చదువుకునేందుకు విద్యార్థులు ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో జగనన్న విదేశీ విద్యా దీవెన నిధులను విడుదల చేశామని సీఎం జగన్ అన్నారు. అర్హులైన 390 మంది విద్యార్థులకు 41.59 కోట్లను సీఎం క్యాంప్ కార్యాలయం నుంచి బటన్ నొక్కి జమ చేశారు. వీరిలో సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన 95 మందికి లబ్ధి చేకూరనుందని ఆయన తెలిపారు. అదేవిధంగా 95 మందితో తిరిగి మెయిన్స్లో ఉత్తీర్ణత సాధించిన 11 మంది లబ్ధి పొందొచ్చని చెప్పారు. పిల్లల చదువులు భారం తల్లిదండ్రులపై పడొద్దని, విదేశాల్లో చదవాలనుకునే విద్యార్థుల కల నెరవేర్చడమే తమ లక్ష్యమన్నారు. ఏ టాప్ యూనివర్సిటీలో సీటు వచ్చినా ప్రభుత్వం అండగా ఉంటుందని సీఎం జగన్ స్పష్టం చేశారు.
నిజంగా ఈరోజు జరుగుతూ ఉన్న కార్యక్రమాలు రెండు మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో రెండు కార్యక్రమాలలో కూడా ఒక యూనిక్నెస్ ఉంది. అదేమిటి అని అంటే, రెండు కార్యక్రమాల్లో కూడా ఎవరికైనా కూడా ఒక ఆస్పిరేషన్ అనేది క్రియేట్ చేయగలుగుతా ఉన్నాం. అంటే మన రాష్ట్రంలో ఎవరికైనా కూడా కష్టపడి చదివితే